ఎన్నికల వేళ జగన్ ధైర్యం గురించి ఆ పార్టీ నేతలు గొప్పగా చెప్పుకునేవారు. ప్రత్యర్థులు ముగ్గురు గుంపుగా వస్తున్నారు అని, కానీ జగన్ సింగిల్గా సింహంలా వస్తున్నారు అని అనేవారు. సింగిల్గా వచ్చి ప్రత్యర్థుల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు అని ధీమా వ్యక్తం చేసేవారు. కానీ ఏమైంది? సింగిల్గా వచ్చి చిత్తు చిత్తుగా ఓడిపోయారు జగన్. ఇక్కడ జగన్ సింగిలా గ్రూపా అనేది పాయింట్ కాదు, ప్రజలు ఆదరించారా లేదా అనేదే పాయింట్. అయితే ఆ సింగిల్గా వచ్చిన జగన్కి ఏ మాత్రం ధైర్యం లేదని అంటున్నారు నెటిజన్లు. మీడియా ప్రశ్నల్ని ఫేస్ చేయలేని జగన్ అసలు ప్రజల్ని ఎలా ఫేస్ చేస్తారని ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల ఫలితాల నుంచి తేరుకున్న జగన్ ప్రజల్లోకి వస్తున్నారు, పరామర్శలు చేసేస్తున్నారు. అయితే ఉపయోగం ఏంటి? మీడియా ప్రశ్నలు అడిగితే తప్పించుకొని పోతే ఎలా? పోయినసారి ప్రెస్ మీట్లో బెంగళూరు వెళ్లే హడావిడిలో ఉన్నారు. రిపోర్టర్ ప్రశ్నలు అడిగితే చేతికున్న వాచి చూపించి టైం అయిపోయిందని చెప్పి తప్పించుకున్నారు. మరి విజయవాడ ఆసుపత్రి ముందు ఏమైంది? మీడియాకి తాను చెప్పాల్సింది చెప్పి వారు ఏదో అడుగుతారని తెలిసేసరికి చేతులు జోడించి వెళ్ళిపోవటం కరెక్టేనా? మీడియా ప్రశ్నలు అడుగుతున్నాయని దానికి తమ బాస్ ఆన్సర్ చెప్పలేడని తెలిసిన పార్టీ శ్రేణులు కూడా జై జగన్ అంటూ నినాదాలతో హోరెత్తిచ్చాయి. అదేనా జగన్ ధైర్యం? ఆ మాత్రం ధైర్యానికి ఆయనకి జనం మద్దతు ఇవ్వాలా? గతంలో నారా లోకేష్ని వైరివర్గం ట్రోల్ చేసేది. కానీ యువగళం టైంలో ఆయన ఎంతో ధైర్యంగా వైరివర్గం మీడియాని ఎదుర్కొన్నారు. సాక్షి, టీవీ నైన్, ఎన్టీవీ పేరు పేరున పిలిచి మరీ ప్రశ్నలు ఉంటే అడగాలి అని కోరేవారు. వారు వేసే తలతిక్క ప్రశ్నలకి కూడా ఓపిగ్గా సమాధానం చెప్పేవారు. ధైర్యం అంటే అది అంటూ నెటిజన్లు ఇప్పుడు వైసీపీ నేతలకి ఆ వీడియోలు చూపిస్తున్నారు. మీడియా ప్రశ్నలు అడిగితే లోకేష్ ఎప్పుడు జగన్లా తప్పించుకొని పోలేదు అని కౌంటర్ ఇస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్ ఇంతే, కనీసం స్థానిక మీడియాని దగ్గరికి రానిచ్చేవారు కాదు. అధికారంలోకి వచ్చిన కొత్తల్లో ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టడం మినహా ఐదేళ్లలో ఆయన నేరుగా ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టలేదు. కేవలం తన ప్రచార కార్యక్రమాల్లో స్టేజ్పై తాను ప్రిపేర్ చేయించుకున్న స్క్రిప్ట్ చదివి వెళ్ళేవారు. సిద్ధం సభల్లో కూడా ఆయన పేపర్లను చూసే యుద్ధం చేసేవారు. ఎక్కడ ఏ మీటింగ్ అయినా ఆయనకి పేపర్ ముందుండాల్సిందే. ఈ విషయంలో షర్మిల కూడా ఆయన్ని చాలాసార్లు విమర్శించారు. ఇదేంది జగనన్న అని ప్రశ్నించారు. కానీ జగన్ తనకు అలవాటైన పనినే నమ్ముకున్నారు. పేపర్ లేకుండా స్పీచ్ ఇవ్వటానికి ఆయనకి ఎంతో ధైర్యం సరిపోవటం లేదు. పోనీ పేపర్లో ఉన్న వివరాల్ని చదివి వినిపిస్తున్నారు సరే, ఆ తర్వాత మీడియా అడిగే ప్రశ్నలకి జవాబు ఇవ్వాలి కదా. కూటమి అధికారంలోకి వచ్చాక ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయని ఢిల్లీలో కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు జగన్. మరి ఆ ముప్పై ఆరు మంది లిస్ట్ ఏది అంటే మాత్రం తోకముడిచారు. ఎక్కడెక్కడ ఎవరిని చంపారో కనీసం పేర్లు చెప్పాలి అని హోంమంత్రి కూడా చాలాసార్లు అడిగారు. కానీ జగన్ నుంచి నో ఆన్సర్. అసలు ముప్పై ఆరు మంది చనిపోయారు అనే విషయంలో జగన్కే క్లారిటీ లేదు. తనకి ఎవరో రాసిచ్చారు, అదే తను చదివారు. ఆ తర్వాత వివరాలు అడిగితే ఆయన మాత్రం ఏం చెబుతారు? అందుకే ఆయనపై ట్రోలింగ్ జరుగుతోంది.
ఇప్పటికైనా జగన్ మారాలి. అధికారంలో ఉన్నప్పుడు ఏదో చలామణి అయిపోయింది. ప్రతిపక్షంలో కూడా అలాగే ఉంటాను నేనింతే అంటే ఈసారి పదకొండు సీట్లు కూడా కష్టమే. ఇప్పటికే జగన్ వ్యవహార శైలిపై సొంత పార్టీలోని నేతలు కూడా విమర్శలు మొదలుపెట్టారు. జనంతో కలవాలంటే ముందు ఆయన మీడియాని ఫేస్ చేయాలి. వారు అడిగే ప్రశ్నలకి సమాధానం ఇవ్వాలి. ఆ తర్వాత జనంలోకి వెళ్ళి వారి నుంచి వచ్చే ప్రశ్నల్ని కూడా ఎదుర్కోవాలి. అప్పుడే ఆయన అసలు సిసలైన ప్రతిపక్ష నాయకుడు అనిపించుకుంటారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.